కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో కృపా సమృద్ధి అన్న ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆదికాండంలో మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. ప్రేమగల మా నాయన, చదవబడిన ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి. మీ నామమునకు మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, గతంలో మనం చెప్పుకున్నాము పరిశుద్ధ గ్రంథము అన్న ఈ బైబిల్ గ్రంథము అది ఎవరో మనుషుల ఇచ్చను బట్టి రాసినది కాదు. అంతేకాకుండా పరిశుద్ధుడైన దేవుడే తాను మరి పలికినటువంటి మాటలను తన దాసుల ద్వారా మరి ఆత్మచేత వారిని నింపి ఈ గ్రంథంలో మన మేలు కొరకై వ్రాయించి పెట్టి ఉన్నాడు. అందులో మరి ప్రాముఖ్యంగా అరవై ఆరు గ్రంథాల్లో మొట్టమొదటి గ్రంథమైన ఆదికాండం గురించి మనము ఈ దినాన్న జ్ఞాపకం చేసుకుందాం. వివరంగా కొన్ని మాటలు మనము చర్చించుకుందాం. ఎందుకంటే దేవుని గ్రంథంలో అనేక సంగతులు రాయబడి ఉన్నాయి. వాటిని క్షుణ్ణంగా మనం అర్థం చేసుకున్నట్లయితే మనకు మేలు కలుగుతుంది. లేక పై పైన మనం చదివినట్లయితే వాటి భావం మనకు అర్థం కాదు. ఎందుకంటే ఇవి దేవుని దేవుడు తన ఆత్మచేత రాయించి పెట్టిన మాటలు కనుక మరి ఆత్మ నడిపింపులో మనము ఆలోచన చేసినట్లయితేనే ఈ మాటలు మనకు అర్థమవుతాయి, కానీ మన సొంత జ్ఞానం చేత అర్థం కాదు. స్థూలంగా మనము ఈ గ్రంథంలోని కొన్ని మాటలు, కొన్ని వివరాలు మనం తెలుసుకున్నట్లయితే ఈ అధ్యాయ ఈ గ్రంథంలో ఆది కాండము అన్నటువంటి గ్రంథంలో యాభై అధ్యాయాలుగా విభజించినారు. యాభై అధ్యాయాలు ఉన్నాయి. అంతేకాకుండా యాభై అధ్యాయాల్లో పదహైదు వందల ముప్పై మూడు వచనాలు మరి ఉన్నాయి.
ఈ పదహైదు వందల ముప్పై మూడు వచనాల్లో పదమూడు వందల ఎనభై ఐదు వచనాలు చారిత్రక సంఘ సంగతులను రాయించి పెట్టినారు. అంతేకాకుండా మరి అనేక హెచ్చరికలు, ప్రశ్నలు, ఆజ్ఞలు, వాగ్దానాలు ఇలాగున విభజించి పెట్టినాడు. వాటిని మరి అర్థం చేసుకున్నట్లయితే ఎంతో ఆశీర్వాదము మనకు. అంతేకాకుండా దేవుని యొద్ద నుండి మరి స్పష్టంగా తొంభై ఐదు వర్తమానాలు ఉన్నాయట. తొంభై ఐదు వర్తమా వర్తమానాలు నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు దేవాది దేవుడు రచించినాడు. అంతేకాకుండా ప్రాముఖ్యంగా మన జీవితాన్ని బట్టి మన యొక్క మనసు, మన యొక్క మానవుని యొక్క తత్వము, లేక మానవుని యొక్క ఉనికి, మానవుని యొక్క ఆలోచన విధానము, జీవిత విధానాన్ని ఆయన మరి ఆయనకు తెలుసు కనుక ఆయన మూడు వందల ఇరవై ఆరు హెచ్చరికలు ఇందులో రచించి పెట్టి ఉన్నాడు అన్న మాటలు మనము గమనిస్తా ఉన్నాం. ఈ గ్రంథాన్ని దైవజనుడైన మోషే చేత దేవాదిదేవుడు రాయించినాడు. మోషే భక్తుడు మనకు తెలుసు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు వారిని కనాను దేశానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని పాలు తేనెలు ప్రవహించే ఆ నిత్య మరి సంతోషకరమైనటువంటి కనాను దేశం, దేవుడు వాగ్దానం చేసిన దేశానికి మరి నడిపించినటువంటి నాయకుడు మోషే. మోషే రచించినటువంటి ఈ గ్రంథంలో ఆరంభంలో మనం చూసినట్లయితే ఈ గ్రంథం యొక్క మరి పేరే ఆది కాండం. ఆదిలో ఉన్నటువంటి సంగతులు, ఆరంభంలోని సంగతులు. ఆరంభంలో ఏముందో ఎవరికి తెలుసు? మనకు తెలియదు కదా. దేవుడే ఆరంభంలో ఏముందో దాన్ని రాస్తా ఉన్నాడు. మనం చదువుకున్నటువంటి మాటలో గమనించినట్లయితే ప్రియులారా, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది యందు దేవుడట భూమిని ఆకాశమును భూమి ఆకాశములు సృజించినాడు. ఈ మాటలు మనము అర్థం చేసుకున్నట్లయితే చూడండి, ఆ దేవుడు అన్నవాడు ఉన్నాడు. ఆయన ఆయనే ఈ భూమిని ఆకాశమును ఇందలి అందలి సమస్తమును నిర్మించినవాడు, సృష్టించినవాడు అన్న సంగతి మనము గమనించాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇందులో మనం ఇంకా వేరే ఆలోచన చేయాల్సిన పని లేదు. దేవుడు ఉన్నాడా లేదా అన్న విషయము అటప ఆయన తను తాను రుజువుపరచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సృష్టి ఆయన ఉన్నాడు అని తెలియజేస్తా ఉంది. చూడండి, కీర్తన గ్రంథంలో భక్తుడైన దావీదు ఒక మాట ఇట్లా రాస్తా ఉన్నాడు, పాడుతున్నాడు. పంతొమ్మిదవ కీర్తన మొదటి వచనాల్లో ఏం రాయబడిందంటే, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది. ఆకాశములు అంతరిక్షము దేవుని యొక్క చేతి పనులను వివరిస్తూ ఉంది, వివరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఆయనను స్తుతిస్తూ ఉన్నాయి, ఆయన మహిమను ప్రచురం చేస్తున్నాయట. అంటే దేవాది దేవుడు ఆయన ఉన్నాడు, ఆయన తనకు తానుగా ముందుగా ఉన్నవాడు, ఆదిలో ఉన్నవాడు. ఆదిలో ఉన్నటువంటి ఆ దేవుడు సమస్తాన్ని సృష్టించినాడు. దేవుని వాక్యంలో ఇంకా ఒకటి రెండు మాటలు దీనికి రుజువుగా మనం చూసినట్లయితే గమనించండి. హెబ్రీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు పదకొండవ అధ్యాయంలో ఒక మాట ఇట్లా రాస్తున్నాడు మూడవ వచనంలో. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనం చూస్తే, ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థముల చేత నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. అంటే ప్రపంచములు అన్న మాటకు యుగములు అని రాయబడింది. ఈ యుగములు, ఈ సమస్తము ప్రపంచములు లోకంలో కొంత మరి కొన్ని వాక్యాలు ఉన్నాయి. కొంతమంది వ్యాఖ్యానకర్తలు చెప్తున్నారు ఎన్నో కోట్ల సంవత్సరాలైంది ఈ సృష్టి అని. మంచిదే, కోట్ల సంవత్సరంలో ఒకవేళ కోట్ల సంవత్సరాలకు సంబంధించినటువంటి సృష్టి అయినా కూడా ఈ సృష్టి యావత్తును, ప్రపంచములన్నింటినీ దేవుడు తన వాక్యము చేత నిర్మించాడట. దీన్ని మనం విశ్వసించాల. విశ్వసిస్తేనే మనకు అర్థమవుతుంది. అందుకనే ఈ పద్ పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో ఏం రాయబడిందంటే, విశ్వాసమున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవంటకు రుజువునై ఉన్నది. నీకు మనకు చాలా సంగతులు తెలియవు. అయితే ఈ సృష్టిని, ఆకాశాన్ని, భూమిని, ఇందలి ఆ నక్షత్రములను, సూర్యుని, చంద్రుని, వర్షమును, వాతావరణమును, గాలిని చూస్తున్నప్పుడు అవన్నీ కూడా దేవుని చేత ఎవరో ఒకరు చేసి ఉంటేనే ఇవన్నీ ఇలాగున్నాయి అని నీవు గ్రహించాలా. ఆ ఎవరో ఒకరు ఎవరో కాదు, కానీ ఆది కాండంలో మొట్టమొదటి చెప్తా ఉన్నాడు, దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు ఉన్నాడు, ఆయన భూమిని ఆకాశమును సృజించినాడని నీవు విశ్వసించినట్లయితే ప్రియుడా, ప్రియ సహోదరి, దేవుని సంగతులు మనము తెలుసుకోగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఎంత చక్కటి మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ యోహాను సువార్త భక్తుడైన యోహాను, యేసు శిష్యుల్లో ఒకరైనటువంటి యోహాను భక్తుడు, ఆయన చెప్తున్న మాటను చూసినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయంలోనే ఇలాగున వ్రాయబడింది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. గమనించండి, ఆదిలో ఉన్నటువంటి ఆ దేవుడు, ఆదిలో ఉన్నటువంటి వాక్యమైనటువంటి ఆ దేవుడు, ఆయన సమస్తము ఆయన మూలముగా కలిగినది కలిగెను అని రాయబడింది. ఆయన లేకుండా ఏది కలగలేదు. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదివినాము, దేవుడు తన వాక్కు చేత ఈ ప్రపంచములను నిర్మించెను అని చూస్తున్నాము. ఇక్కడ చూస్తే కలిగి ఉన్నదంతా, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయన మాట చేతనే సమస్తమును ఆయన అలాగున నిర్ణయించి నిలవబెట్టి ఉన్నాడు. ఆయన సమస్తమును చక్కగా చేసి ఉన్నాడు. ఈ మాటలను బట్టి మనం ఏం గమనించాలంటే, దేవాది దేవుడు ఆదిలో ఉన్నవాడు, ఉన్న ఉన్నవాడు అనే ఆ దేవుడు ఈ సమస్త సృష్టిని తన వాక్కు చేత, తన మాట చేత నిర్మించి ఉన్నాడు. కాబట్టి ఆయన వాక్కుకు మనం ఎంతో విధేయత చూపవలసిన వారమే ఉన్నాం. తన వాక్కుకు, ఆయన వాక్కుకు మనం ఎంతో విధేయత చూపించాలి. ఆయన మాట సమస్తము చేయగలిగినది. చూడండి, దేవుని గ్రంథంలో మనము ఈ మొట్టమొదటి వచనంలోనే గమనించినట్లయితే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అన్న మాటను మనము ఒక ఐదు సంగతులను మనము ఆలోచన చేస్తే, ఐదు సంగతుల ద్వారా ఈ గ్రంథమంతా లేక దేవుని సృష్టి అంతా, దేవుని ఉద్దేశం అంతా కూడా మనము ఎరగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏంటి ఆ ఐదు సిద్ధాంతాలు లేక ఐదు వివరణాత్మకమైనటువంటి విషయాలు ఏంటివంటే, చూడండి, మొట్టమొదటి విషయాన్ని చూసినప్పుడు దేవుడు ఆది యందు ఉన్నాడు, ఆయన లేడని ఎవరు చెప్పటానికి వీలు కాదు. ఆయన లేడు అనేవారు చాలామంది ఉన్నారు లోకంలో, కానీ అలా చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే ఈ సృష్టి యావత్తే ఆకాశములు, అంతరిక్షము దేవుని యొక్క చేతి పనులను ప్రచురం చేస్తూ ఉన్నాయి, ఆయన స్తుతిస్తూ ఉన్నాయి. మరి నీవు నేను దేవుడు లేడంటే ఏమైపోతామంటే బుద్ధిహీనులమైపోతామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకనే కీర్తన గ్రంథంలో మనం ఆ మాట చూస్తాం. యాభై మూడవ కీర్తనలో చూసినప్పుడు దయచేసి మాటలు చూడండి. యాభై మూడవ కీర్తనలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటారట. ఎవరు అనుకుంటారు దేవుడు లేడని? ఇంత సృష్టి ఆయన తన వాక్కు చేత సమస్తమును చేసి సమస్తమును చక్కగా నడిపిస్తూ ఉంటే, మరి ఆ సృష్టి క్రమము సక్రమంగా జరుగుతూ ఉంటే మనమేమంటున్నాము? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందరు. వారు ఎలాంటి వారు అంటే వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. వివేకము కలిగి దేవుని వెదకువారును వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒక్కడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు. మేలు చేయువారు ఎవరు లేరు, ఒక్కడైనా లేడు. గమనించండి ప్రియులారా, ఈ సృష్టి దేవుడు తాను తానే ముందుగా ఉండి సమస్తమును చేస్తే కొంతమంది ఇట్లా అంటున్నారు, దేవుడే లేడు, ఎక్కడున్నాడు దేవుడు చూపించు. సైన్స్ను అనుసరించు వారు కూడా నాస్తికులు దేవుడు లేడని చెప్తా ఉన్నారు. కొంతమంది దేవుడు ఉన్నాడని గ్రహిస్తూ ఉన్నారు, కానీ దేవుని ఆరాధించకుండా, ఉన్నవాడు అన్నటువంటి దేవుని ఆరాధించకుండా సృష్టమునే ఆరాధి సృష్టించబడిన వస్తువులను ఆరాధిస్తూ ఉన్నారు. తమకున్న జ్ఞానమును ఆరాధిస్తూ ఉన్నారు, తమకున్నటువంటి తెలివిని ఆరాధిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు దేవుడు ఆది యందు ఉన్నాడు, ఆయన లేడు అని చెప్పటానికి వీల్లేదు. లేడని చెప్పేవారు బుద్ధిహీనులు, చెడు కార్యములు చేసేవారు, అసహ్య కార్యములు చేయవారు అని రాయబడింది. అసహ్య కార్యములు చేసేవారు ఏమవుతారు? దేవుని దృష్టిలో అసహ్య కార్యములు ఒక దినమున శిక్షింపబడతాయి. ఒక దినమున దేవుడు అసహ్య కార్యములు చేయవారిని ఆయన తీర్పులోనికి తీసుకొస్తా ఉన్నాడు. దేవుని గ్రంథంలో రాయబడింది చూడండి. ఈ లోకంలో మనము శరీరంతో చేసినటువంటి మంచివైనా చెడ్డవైనా కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఐదవ అధ్యాయము పదే వచనంలో ఇట్లా రాస్తున్నాడు, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. మనమందరం కూడా దేవుని న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాల్సి ఉన్నది అంటున్నాడు. దేనికోసము? మంచివి చెడువు ఈ దేహముతో చేసిన చేసిన వాటి యొక్క ఫలమును అనుభవించుట కొరకై దేవుని న్యాయపీఠం ఎదుట మనుషులు ప్రత్యక్షం కావాలి. మరి దేవుడు లేడని చెప్పేవారు ఏమవుతారు? దేవుడు లేడని బుద్ధిహీనంగా మాట్లాడిన వారు, దేవుని దూషించిన వారు, సృష్టిని దేవుని యొక్క కార్యములను శంకించినటువంటి వారు, విశ్వాసము లేని వారు, దేవుని కార్యములను విశ్వసించని వారు ఒక దినమున తీర్పులోనికి వస్తారని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియుడా, ప్రియ సహోదరి, ప్రభువునందు నీ విశ్వాసం ఉంచాలా, ఈ సృష్టిని నీ విశ్వాసం ఉంచాలా. నీవు శ్వాస పీల్చుకుంటున్నావంటే దేవుడు అనుగ్రహిస్తేనే ఈ గాలిని నీవు పీల్చుకుంటా ఉన్నావు. కాబట్టి నీవు దేవుని యందు విశ్వాసం ఉంచాలని ప్రభు జ్ఞాపకం చేస్తాం. రెండో విషయాన్ని మనం చూసినప్పుడు దేవుడు ఆది యందు ఉన్నాడు.
మొట్టమొదటిది, ఆయన ఉన్నాడు, లేడని చెప్పడానికి వీలు లేదు. రెండో విషయము, దేవుడు ఉన్నాడు అన్న మాటకు ఇంకొక భావాన్ని మనం ఎట్లా గుర్తించాలంటే, అనేకులు లేరు కదా. చాలామంది ఏమనుకుంటారంటే, ఓ రకరకాల మా ఇంటి దేవుడు, మీ ఇంటి దేవుడు, ఎంతోమంది దేవుళ్ళు. కానే కాదు, దేవుడు ఒక్కడే ఒక్కడే ఉన్నాడు. ఆయన సమస్తమును తన వాక్కు చేత నిర్మించి నిర్వహిస్తూ ఉన్నాడు, పరిపాలిస్తూ ఉన్నాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే ఉన్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుళ్ళు అనేకులు లేరు, ఒక్కడే దేవుడు. ఆ ఒక్కడే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ప్రేమిస్తున్నాడు అన్న మాటను ఈ ఉదయ ఈ ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఒక్కడైన దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే ఆ ఒక్కడైన దేవుడు పరలోకమును విడిచి లోకానికి మనుష్యుడిగా అవతరించి నీతో నడవటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ప్రియులారా గమనించండి, తిమోతికి రాస్తూ అపోస్తలుడైన పౌలు మొదటి తిమోతి రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో చూసినట్లయితే ఇట్లా వ్రాయబడింది. ఆయన ఒక్కడై ఉన్నటువంటి ఆ దేవుడు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్ఛించుచున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నీ నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకునేను. చూడండి, ఎంతోమంది దేవుళ్ళు లేరు, ఒక్కడే దేవుడు. ఆ ఒక్కడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆ ఒక్కడు నీ కొరకు తన ప్రాణం పెట్టినాడు. ఫిలిప్పీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడంటే, ఆయన మనల్ని ప్రేమించటాన్ని బట్టి తను తాను తగ్గించుకొని మరణము పొందినంతగా తగ్గించుకున్నాడట. ఎందుకు మరణం పొందాలి ఆయన? ఎందుకు మరణం పొందాలంటే, మానవుడు పాపము చేసి దేవుని తీర్పులోనికి వచ్చినప్పుడు ఆ తీర్పు నుంచి మానవుని విడిపించటానికి కొరకై తానే ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఒక్కడైనటువంటి ఆ దేవుడు తన ప్రాణం పెట్టాడు. కనుక ప్రియులారా, ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాటలు నీవు శ్రద్ధగా ఆలకించాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నీ నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు నరుడు. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు, పాపముల నుంచి విడిపించే ఒక్కడే దేవుడు, ఈ సృష్టిని చేసిన దేవుడు. ఆయన నీ కొరకు నా కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణం పెట్టినాడు. ఆ ప్రభుని నీవు ఎరుగుదువా? ఎరకపోతే ఈ దినాన ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సృష్టిని తన వాక్కు చేత నిర్మించిన వాడు దేవుడున్నాడు. ఆ ఉన్నవాడు అనేవాడు ఒక్కడే. ఆయన నిన్ను గురించి నిన్ను ప్రేమిస్తున్నాడు. నీతో మాట్లాడటానికి, నిన్ను విడిపించటానికి, నిన్ను హెచ్చరించటానికి, నిన్ను సరిచేయటానికి, నీకు మేలు కలిగించటానికి, తీర్పు నుంచి నిన్ను తప్పించటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఈ విషయాన్ని ఈ ఈ దినాన నీవు అర్థం చేసుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడవ సంగతిని మనం చూసినట్లయితే, మొట్టమొదటిది దేవుడు ఉన్నాడు, లేడని చెప్పటానికి వీలు లేదు. రెండవది దేవుడు ఉన్నాడు, ఆయన ఒక్కడే, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టినాడు. మూడవ విషయాన్ని మనం చూసినప్పుడు ఆది యందు దేవుడు సృజించెను. ఆయన సృష్టికర్త, ఆయన సృష్టించేవాడు. చూడండి, ఈ లోకంలో ఎంతోమంది జ్ఞానులు తమకున్న జ్ఞానం చేత, దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానం చేత అనేక సంగతులు, కొత్త కొత్త విషయాలు కనుగొంటా ఉన్నారు. అంటే ఈ సృష్టిలో దేవుడు ఉంచిన దాన్ని, లేక మానవుని మరి మేధస్సును దేవుడే నిర్మించి మానవునికి ఇవ్వగా, ఈ మానవుడు అందులో నుంచి తీసుకొని కొన్ని కొత్త సంగతులు కనిపెడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు అట్లాంటి కాదు. దేవుడు ఏమీ లేనప్పుడు శూన్యములో నుంచి ఈ సమస్తాన్ని సృష్టించాడు. ఏమీ లేనప్పుడు ఏమీ లేనప్పుడు ఈ సృష్టిని ఆయన చేసినాడు. అదృష్టం వలనో, లేకపోతే కర్మ సిద్ధాంతం వలనో, లేకపోతే ఏదో పెద్ద శబ్దం వచ్చిందని ఈ మధ్య ఒక విషయాన్ని కనుగొన్నారు. ఓ పెద్ద శబ్దము వస్తే ఈ సృష్టి అంతా ఆటోమేటిక్గా మొలిచిందట. జీవరాశులు వాటంతకు అవే బయటకు వచ్చినాయట. ఎక్కడున్నాయి అవి? ఎవరు చేసినారు? పిల్లారా, ఇట్లాంటిది కాదు. జీవగ్రంథమైన బైబిల్ మనకు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నది. ఒక్కడున్నాడు, ఆయన దేవుడు. ఆయన సమస్త సృష్టిని సృష్టించిన వాడు ఆయనే. ఆయన తన చిత్తమును బట్టి, తన చిత్త ప్రకారం ఆయన సృష్టించినాడు. చూడండి, మనుషుల ఆ చిత్తాన్ని బట్టి లేకపోతే మనుషుల ఆలోచనలు బట్టి సృష్టి లేదు, కానీ దేవుడు తన ఇష్టపూర్వకంగా ఇది ఇట్లుండాలి అని ఆయన చేసినాడు. కాబట్టి దేవుడు మరి ఉన్నాడు, ఆయన తన చిత్తానుసారంగా చేసినాడు. దయచేసి గమనించండి, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికకు రాస్తూ తన పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడు నుంచి ఇట్లా వ్రాయబడింది. మీరు పరిశుద్ధులగుటే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటే దేవుని చిత్తము. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన ఘటమును ఎట్లు కాపాడుకునవలనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ఈ విషయమందైనను ఎవడు అతిక్రమించి త సహోదరునికి మోసము చేయకుండా వలెను. ఎందుకనగా మేము పూర్వం మీతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. పరిశుద్ధులవుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండటానికి మనల్ని పిలవలేదు. ఇది గమనించండి, ఈ మాటలు ఎందుకు పౌలు రాస్తున్నాడంటే, దేవుడు తన చిత్త ప్రకారము ఈ భూమిని చేసినాడు. అంతేకాకుండా తన చిత్త ప్రకారం ఇందులో ఉన్నటువంటి సృష్టము ప్రతీది కూడా పరిశుద్ధుడైన దేవుని చేతి పనులు కనుక పరిశుద్ధుడు దేని కోరుకుంటాడో, లేక పరిశుద్ధుని చేత సృష్టించబడిన సృష్టం కనుక అంతయు పరిశుద్ధంగా ఉండాలని కోరుతా ఉన్నాడు. అదే మాటని ఇక్కడ సంఘానికి రాస్తున్నాడు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆ తన ఘటమును కాపాడుకోటందు శ్రద్ధ కలిగి ఉండాలి. ఘటం అంటే ఈ శరీరము, ఈ జీవితము. ఈ జీవితాన్ని మనుష్యుడు కాపాడుకోవాలట, అది దేవుని చిత్తం. యోహాను భక్తుడు తన పత్రికలో రాస్తూ మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహైదు పదిహేడు వచనాల్లో చూసినప్పుడు, ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం, అది లోక సంబంధమైందే, అది దేవుని వలన కలిగినవి కావు. దేవుని వలన కలిగినవి కావు. అయితే మరి అవన్నీ కూడా గతించిపోతాయని వ్రాయబడింది. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము, అవి గతించిపోతాయి. అయితే తండ్రి చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అని వ్రాయబడింది. అంటే ఈ మాటను బట్టి మనం ఏం గమనిస్తున్నామంటే, దేవుడు సమస్తమును తన చిత్తానుసారంగా సృష్టించినాడు. తాను సృష్టించినది స్థిరమైంది, నిలకడగా ఉండేది. లేక మనుషులు తనకు తానుగా సిద్ధపరచుకున్నది అది దేవుని చిత్తానికి సంబంధించింది కాదు. కాబట్టి దేవుడు పరిశుద్ధుడైన దేవుడు మరి సృష్టించిన ఈ సృష్టము తన చిత్తానుసారంగా చేయబడిందన్న మాటను మనము గమనించాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాం. నాలుగవ సంగతిని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రియుడా, ప్రియ సహోదరి, అయ్యా అమ్మ, దేవుడు ఈ భూమిని ఆకాశమును సృజించెను. ఒకటి, దేవుడు ఉన్నాడు, దేవుడు లేడని చెప్పడానికి వీల్లేదు. రెండవ సంగతి, దేవుడు ఉన్నాడు, అనేక మంది లేరు, ఒక్కడే ఉన్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. మూడవ సంగతిని చూసినట్లయితే ఈ సృష్టిని సృష్టించినాడు, ఆయన తన చిత్తమును బట్టి సృష్టించినాడు. నాలుగవ విషయాన్ని మనం చూసినప్పుడు దేవుడు ఈ సృష్టిని సృష్టించినాడు. ఆ సృష్టములో సృష్టించబడినటువంటి ఈ సృష్టిలో ఒకడు కాదు దేవుడు.
అందులో నుంచి సృష్టించలే. దేవుడు వేరు, సృష్టి వేరు. దేవుడు ఆత్మ, ఈ సృష్టి పదార్థం. ఇది పదార్థం, ఇది దేవుడు చేత చేయబడినటువంటి పదార్థం ఇది. అయితే దానికి వేరుగా ఉన్నటువంటి వాడు, అన్నిటికంటే పైన ఉన్నవాడు. అందుకనే మనం పాడుకుంటాం కదా, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవా నీకు స్తోత్రం అని. ఆయన ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి దేవుడు. ఈ సృష్టికి సంబంధించిన ఈ సృష్టిలో మరి ఏ చెట్టులోనో పుట్టలోనో మరి ఉన్నటువంటి వాడు దేవుడని అనటానికి వీల్లేదు. ఆయన అన్నిటికంటే అతీతుడు, సృష్టికి సంబంధించిన వాడు కాదు. సృష్టిని సృష్టి యావత్తు ఆయన్ను పూజించాలి. అందుకనే మనం కీర్తన గ్రంథంలో చదువుకున్నాం, పంతొమ్మిదవ కీర్తనలో, ఈ సృష్టి ఆయన స్తుతిస్తూ ఉంది, నీవు నేను ఆయన స్తుతించాలి కానీ పదార్థాన్ని మనం స్తుతించటానికి వీల్లేదు. అదే విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తాం. దేవుడు ఆత్మ, ఈ జగత్తు జేవు దేవుని చేత సృష్టించబడిన సృష్టి. ఐదవ సంగతిని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, మరి ఆ దేవుడు భూమి ఆకాశం సృజించను కనుక ఈ సృష్టి యావత్తు మరి ఆయన చిత్తమును బట్టి ఉన్నాయి. ఆయన దాన్ని ఉంచుతాడో తీసివేస్తాడో తెలియదు కదా. ఆయన ఉంచవచ్చు, తీసివేయచ్చు. దేవుని గ్రంథంలో చూసినట్లయితే అపొస్తలుడైన పేతురు తన రెండవ పత్రికలో రాస్తూ ఇట్లా చెప్తా ఉన్నాడు, ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్లు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఆయనను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ప్రియులారా గమనించండి, దేవుడు తన చిత్తప్రకారం చేసినటువంటి ఈ సమస్త సృష్టిని ఒక దినం వస్తుందట, ఆయన దాన్ని తీసివేయబోతా ఉన్నాడు. భూమి ఆకాశమును తీసివేస్తే నీవు నేను ఎక్కడుంటాం? నీతి నివసించే రాజ్యము కొరకై మనం సిద్ధపడాలి అని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. ముందే మనం చదువుకున్నాము, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని. అంతేకాకుండా అందరూ త్రోవ తప్పిపోయినప్పుడు ఇట్టి మనుషులను ఒక్కడై ఉన్నటువంటి సృష్టికర్త అయిన దేవుడే తానే ఈ లోకానికి వచ్చి మన నిమిత్తమే ప్రాణం పెట్టి మన మన కొరకు రక్తం కార్చి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచినాడు. ఆయనే సృష్టిని సృష్టించిన వాడు. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. ఆ ప్రియ ప్రభు నిన్ను నీతిమంతులుగా తీర్చడానికి ఇష్టపడుతున్నట్లయితే నీవు ఇష్టపడుతున్నావా?
ప్రియుడా, ప్రియ సోదరి, ఈ మొట్టమొదటి మాటలోని భావాలను, విషయాలను కొన్నింటిని మనం చర్చించుకున్నాం. అదేంటంటే దేవుడు ఒక్కడే, ఆయన సమస్తము చేసినవాడు, ఆయన నిన్ను కూడా నీతిమంతునిగా తీర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. అలాంటి ప్రభువుని హృదయంలో చేర్చుకుంటావా? చేర్చుకున్నట్లయితే నిత్యరాజ్య వారసునిగా నీవు ఉంటావు, ఆయన చిత్తంలో నీవు ఉన్నావు. కాబట్టి అలాంటి శ్రేష్టమైన భాగ్యం దేవుడు నీకు అనుగ్రహించి రక్షించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా నాయన, ఈ మాటలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా తండ్రి, మీరే మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.